భారత్ను పణంగా పెట్టకుండానే పాక్తో సంబంధాలు. రూబియో పాకిస్తాన్తో వ్యూహాత్మక సంబంధాలను విస్తరించుకోవాలని అమెరికా భావిస్తోందని, అయితే దానికోసం భారత్తో ఉన్న చారిత్రాత్మక బలమైన ముఖ్యమైన సంబంధాలను పణంగా పెట్టబోమని అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో స్పష్టం చేశారు. సోమవారం మలేషియా రాజధాని కౌలాలంపూర్లో భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్తో భేటీ కానున్న నేపథ్యంలో ఆయన విలేకరులతో ముచ్చటించారు. పాక్తో అమెరికా సంబంధాలపై కొన్ని కారణాల రీత్యా భారత్కు ఆందోళనలు ఉన్నాయి. వేర్వేరు దేశాలతో మాకు సంబంధాలు ఉండాలనేది భారత్ అర్థం చేసుకోవాలి. పాక్తో వ్యూహాత్మక సంబంధాల విస్తరణలో మాకు అవకాశాలు కనిపిస్తున్నాయి. దౌత్యం, దానితో ముడిపడిన అంశాల వరకు భారతీయులు ఎంతో పరిపక్వతతో ఉంటారనే నేను భావిస్తున్నాను. ఎందుకంటే మాతో సంబంధాలు లేని కొన్ని దేశాలతో భారత్కు అనుబంధం ఉంది. అందువల్ల ఇదంతా పరిపక్వతతో కూడిన ఆచరణీయ విదేశాంగ విధానం. భారత్తో బంధాలను మేం వదులుకోబోం అని రూబియో చెప్పారు. రష్యాతో చమురు కొనుగోళ్ల సంబంధాలను మళ్లించుకునేందుకు భారత్ ఇప్పటికే సంసిద్ధత వ్యక్తం చేసిందని చెప్పారు. ఆ ప్రకారం అమెరికా నుంచి ఎంత చమురును భారత్ కొనుగోలు చేస్తుందో చూడాల్సి ఉందని, వాణిజ్య ఒప్పందాలపై చర్చల్లో తాను లేనందున అంతకు మించి చెప్పలేనని అన్నారు. గాజా కాల్పుల విరమణకు కావాల్సిన సహకారం అందించేందుకు అనేక దేశాలు ముందుకు వస్తున్నాయని చెప్పారు. దీనిపై ముందుగా ఐరాసలో తన తీర్మానాన్ని ప్రవేశపెడతామన్నారు. చైనాతో సంబంధాలు తమకు ముఖ్యమేనని, దానికోసం తైవాన్ అంశాన్ని పావుగా వాడుకోబోమని చెప్పారు.